దేవుని పేరు చెప్పుకుని రాజకీయాలు చేయడం తప్ప కరీంనగర్ అభివృద్ధి కోసం రూపాయి తీసుకురాని దౌర్భాగ్యుడు ఎంపీ bandi sanjay అన్నారు నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్. ఈ నెల 12వ తేదీన నిర్వహించబోయే సీఎం కేసీఆర్ కదనభేరి సభను విజయవంతం చేసేందుకు నగర బీఆర్ఎస్ చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా కదనభేరి సభకు ప్రజలను పెద్ద ఎత్తున తరలించేందుకు తెలంగాణ చౌక్లో డప్పు చప్పుడు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ముఖ్య అతిథిగా హాజరై డప్పును వాయించారు. కదనభేరి సభకు విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున కదలి రావాలని పిలుపునిచ్చారు. చల్లా హరిశంకర్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలల్లోనే ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ కార్యకర్తలమంతా ప్రజా గొంతుకలమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీద్దామన్నారు. రాబోయే ఎన్నికల్లో మరోసారి బోయినపల్లి వినోద్ కుమార్ను గెలిపించుకుందామని పిలుపునిచ్చారు.
కరీంనగర్ వేదికగా ఎస్ఆర్ఆర్ కళాశాల వేదికగా గతంలో ప్రారంభించినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టింది. అదేవిధంగా కేసీఆర్ గారికి అత్యంత సెంటిమెంట్ అయినటువంటి కరీంనగర్ జిల్లా, మరీ ముఖ్యంగా ఎస్ఆర్ఆర్ కళాశాల వేదిక నుండి ఏ కార్యక్రమం పెట్టినా విజయ తీరాలను చేరింది. కాబట్టి నేడు ప్రతిపక్ష హోదాలో మళ్ళీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఎండగట్టి ప్రభుత్వాన్ని గాడిలో పెట్టే బహుతరమైనటువంటి పెద్ద కార్యక్రమాన్ని కేసీఆర్ గారు తీసుకున్నారు. దానిలో భాగంగా రాబో పార్లమెంటు ఎలక్షన్లో గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి ప్రదాత, ఈరోజు కరీంనగర్ స్మార్ట్ సిటీగా అయ్యిందంటే దానికి కారణం వినోద్ కుమార్ గారు. అదేవిధంగా కరీంనగర్ పార్లమెంట్లో గతంలో ఎన్నడూ లేని విధంగా భారతదేశంలో ఉన్నతమైన సిటీలకు, ఉన్నతమైన పార్లమెంట్లకు వచ్చే ప్రతి కార్యక్రమం కరీంనగర్ వచ్చింది. దానికి కారణం బోయినపల్లి వినోద్ కుమార్ గారు. కాబట్టి
ఈ నెల 12వ తారీఖు నాడు జరిగే కరీంనగర్ కదనభేరి పార్లమెంటు ఎన్నికల శంఖారావం పూరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణ చౌక్లో విద్యార్థి యువ నాయకుల ఆధ్వర్యంలో మరి డప్పు మోగించి 12వ తారీఖు నాడు పెద్ద ఎత్తున విద్యార్థులు యువత పాల్గొనాలని, కదన బేరికి కదిలి రావాలని ఇలా డప్పు మోగించడం తెలంగాణ చౌక్లో జరిగింది. మరి తెలంగాణ చౌకు, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ చౌక్ నుంచి జరిగిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ తెలంగాణ చౌక్ నుంచే మొదలైన కార్యక్రమం. విద్యావేత్త మరి గొప్ప నాయకుడు మరి వినోద్ కుమార్ మధ్యలో మరి ఒక దౌర్భాగ్యుడు ఒక దేవుని పేరు చెప్పుకొని మరి బీఆర్ఎస్ నాయకులను కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుకుంటా ఓట్లాడిగే నాయకుడు బండి సంజయ్పై జరుగుతున్న ఎలక్షన్ ఇది.